పెన్షన్ ఇస్తాను మళ్ళీ చెప్తున్నాను, నేను ఉండను ఇట్లా అంటే సార్లు ధైర్యం చేయండి. 1 మంత్ తర్వాత నువ్వు జాయిన్ అవుతావు. వాళ్ళు ఎన్టీఆర్ ఫస్ట్ అడిగారు. హాస్టల్లోకి వేసినామంటారు. ఫస్ట్ ఎందుకు ఇచ్చి వచ్చిన తర్వాత 1500 ఖచ్చితంగా తీసుకో. తర్వాత ఇంకేమైనా ఉంటే కూడా యాడ్ చేద్దాం. ముఖ్యంగా మనకి పోలీస్ సిబ్బంది చాలా మంచిగా యాక్ట్ చేస్తున్నారు ఇక్కడ. ముందు పోలీసు వాళ్ళు ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఎట్లాంటి సమస్యలు ఉన్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అప్పుడు వాడుకుంటారు, అవసరమే లేదు. చెప్తున్నా కదా, అడుక్కొనైనా తిందాం, నష్టం లేదు. మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది, నీకు నేమున్నాము, నాకు శక్తికి మించి. మండలంలో 14వ తారీఖు జరిగిన 14 సంవత్సరాల దళిత బాలికపై ఏదైతే అత్యాచారం జరిగిందో, అత్యాచార ప్రయత్నం చేసిన ఒక జెరాక్స్ షాప్ ఓనర్, చాలా బాధాకరమైన విషయము.
అర్చద్దనమ్మా.
అంటే ప్రపంచం ఎక్కడుంది, సమాజం ఎక్కడుంది? ఇంకా చూడండి, దళిత బిడ్డలైనటువంటి పిల్లలను కూడా, చిన్న చిన్న పిల్లలు 14 సంవత్సరాలు జెరాక్స్ షాప్కి వెళ్ళి జెరాక్స్ తీసుకుందామని వెళ్ళిన పాపని అలా అసభ్యకరంగా అత్యాచారం ప్రయత్నించి ఎవరికి చెప్పుకుంటారులే భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనందరికీ తెలిసిందే. అంటే గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా ఇలాంటి చర్యలని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని, మీరు చూసుకుంటే రాష్ట్రంలో ఎన్నో అత్యాచార కేసులు వస్తుంటే వెంటనే ఒక రోజులోనే 24 గంటల లోపే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడము, ఈ సంఘటనలో కూడా పాపకు జరిగిన సంఘటనని వెంటనే తల్లిదండ్రులకు చెప్పడము, వెంటనే పోలీస్ సిబ్బంది వారు అదే రాత్రి ఆ జెరాక్స్ షాప్లో ఆ వ్యక్తిని, ఆ నిందితుడిని తీసుకొచ్చి SC ST atrocity కేసుతో పాటు పోక్సో చట్టం కింద పాప మీద అత్యాచార ప్రయత్నం చేసినందుకు వెంటనే కట్టి ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. హాస్టల్లో వేయాలమ్మా అని కూడా ఆ తల్లి వాదన మాకు వినిపించుకున్నారు. ఖచ్చితంగా ఆడపిల్లలు ముగ్గురు ఉన్నారు, ఒక అమ్మాయికి టైలరింగ్ చేస్తూ ఉంది, అమ్మాయికి కూడా సపోర్ట్ చేసి ఏదైనా టైలరింగ్ మిషన్ కానీ ఇప్పించే బాధ్యత తీసుకొని ఆ పిల్లకి సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా 6వ తరగతి చదువుతున్న పాప ఉంది, ఇప్పుడు ఇబ్బంది పడి ఏదైతే అత్యాచారం ప్రయత్నం చేసిన అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి కూడా మనము హాస్టల్ వసతి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సపోర్ట్ చేస్తాము.
డెఫినెట్గా ఈ కుటుంబానికి ఇల్లు లేని పరిస్థితిని కూడా చెప్తా ఉన్నారు. దళిత బిడ్డలు, దళిత కుటుంబానికి మన ప్రభుత్వం ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. ఖచ్చితంగా పాపకి, కుటుంబానికి ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.